Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే గురువారాలు soubhagya lakshmi పూజ ఎలా చేయాలో, soubhagya lakshmi పూజ చేస్తే ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటేనే సౌభాగ్యలక్ష్మీదేవి అర్చనలకి చాలా ప్రీతిపాత్రమైన మాసం. మరి సౌభాగ్యలక్ష్మి అర్చన చేస్తే శ్రావణ మాసంలో ఎలాంటి ఫలితాలు కలుగుతాయంటే ఇంట్లో ఆడవాళ్ళకి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి, దీర్ఘ సుమంగళితత్వం కలుగుతుంది. మరి ఈ soubhagya lakshmi పూజ ఎలా చేయాలంటే శ్రావణ మాసంలో వచ్చే గురువారాలు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఈ soubhagya lakshmi పూజ చేయాలి. soubhagya lakshmi పూజ చేయాలంటే అమ్మవారికి సంబంధించిన విగ్రహం ఉండాలి. రాగి లోహంతో కానీ పంచలోహాలతో కానీ అమ్మవారికి సంబంధించిన చిన్న విగ్రహం తయారు చేయించుకోవాలి, లేదా కొనుక్కోవాలి. రాగి లేదా పంచలోహాలు ఏదైనా సరే ఒక చిన్న విగ్రహం ఉండాలి. ఇంట్లో పూజ గదిలో సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత పూజ చేసుకునే పీట మీద ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఉంచండి. ఆ ఎరుపు రంగు వస్త్రం మీద బియ్యం పోయండి. పసుపు రంగు వస్త్రం ఉంచినా కూడా ఇబ్బంది లేదు, దాని మీద బియ్యం పోయాలి. దాని మీద ఒక ఇత్తడి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ ఉంచాలి. ఆ పళ్ళెంలో అమ్మవారి విగ్రహాన్ని ఉంచాలి. ఆ విగ్రహం పక్కనే తమలపాకులో ఒక పసుపు ముద్ద ఉంచాలి. అంటే ముందు హరిద్రా గణపతి పూజ చేయాలి. ఎప్పుడైనా సరే పసుపు ముద్దకి పై భాగాన ఒక బొట్టు పెడితే గణపతి అవుతుంది. పైన ఎడం వైపు కుడివైపు మూడు వైపులా బొట్టు పెడితే అమ్మవారు అవుతుంది. కాబట్టి పై భాగంలో ఒక బొట్టు పెట్టండి, అది గణపతి. ఆ హరిద్రా గణపతికి అక్షింతలు వేస్తూ పుష్పాలు వేస్తూ గణపతికి సంబంధించిన షోడశనామాలు చదువుకొని బెల్లం ముక్క నైవేద్యం కర్పూర హారతి తర్వాత పెట్టండి. అలా హరిద్రా గణపతి పూజ చేయండి. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ ఇత్తడి పళ్ళెం లేదా రాగి పళ్ళెంలో ఉన్నటువంటి అమ్మవారి విగ్రహానికి ముందు ఆవు పాలతో శుద్ధి చేయాలి. ఆ తర్వాత మంచినీళ్లతో శుద్ధి చేయాలి. అలాగే పసుపు కలిపి నీటితో శుద్ధి చేయాలి. ఆవు పాలతో పసుపు కలిపి నీటితో శుద్ధి చేసి తర్వాత మంచినీళ్ళతో శుద్ధి చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే లక్ష్మీ అష్టోత్తరం చదవాలి. అంటే లక్ష్మీదేవికి సంబంధించిన నూట ఎనిమిది నామాలు చెప్తూ రకరకాల పుష్పాలతో ఆ విగ్రహానికి పూజ చేయాలి. నైవేద్యం క్షీరాన్నం సమర్పించాలి. అంటే ఆవు పాలతో చేసినటువంటి పొంగలి నైవేద్యంగా సమర్పించాలి. దీన్నే soubhagya lakshmi పూజ అంటారు. శ్రావణ మాసంలో గురువారాలు ఈ పూజ చేయాలి. ఎన్నింటప్పుడు చేయాలంటే సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత చేయాలి. ఎలా చేయాలంటే అమ్మవారికి సంబంధించిన చిన్న విగ్రహం అనేది మనం పళ్ళెంలో పెట్టుకొని దానికి చక్కగా లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ పుష్పాలతో పూజ చేయాలి.
క్షీరాన్న నైవేద్యం ఇంట్లో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించాలి. అయితే ఈ soubhagya lakshmi pooja చేయాలంటే ఒక నియమం ఉంది. అదేంటంటే ఈ పూజ ప్రారంభించే ముందే మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా దీపాలు వెలిగించుకోవాలి. గుమ్మానికి ఇరువైపులా దీపాలు పెట్టాలి. అలాగే ఇంట్లో హాల్లో కూడా నాలుగు మూలల్లో దీపాలు పెట్టాలి. తులసి కోట దగ్గర కూడా దీపాలు వెలిగించుకోవాలి. ఆ తర్వాత ఈ పూజ చేసుకోవాలి. పూజ అయిపోయాక గోపూజ చేయాలి. సౌభాగ్యలక్ష్మి అమ్మవారికి పూజ చేశాక గోవు దగ్గరకు వెళ్ళి గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గోమాతకి ఆకుకూరలు ఏదైనా ఆహారంగా తినిపించి గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే soubhagya lakshmi pooja పూర్తయిపోతుంది. శ్రావణ మాసంలో వచ్చే గురువారాలు ఈ soubhagya lakshmi pooja చేయడం ద్వారా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరూ కూడా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ శ్రావణ మాసం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.